Hello everyone, welcome to my channel Saradhamahi. పాతకాలం వంట అరటి దూట ఫ్రై ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దీన్ని అరటి బొందు, arati doota అని కూడా పిలుస్తారు.
ఇది హెల్త్కి మంచిగా బాగుంటుంది. వా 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 వా, సూపర్ సూపర్గా ఉంటుంది ఇది.
దీనిని కట్ చేసేటప్పుడే అందులో వచ్చే పీచుని అప్పుడే తీసేస్తే ఈజీగా ఉంటుంది.
ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్, షేర్, లైక్ కొట్టండి.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు, వాటర్ వేసి ఉడకపెట్టుకోవాలి. ఇదైతే మంచి హెల్త్ బెనిఫిట్ ఉంది. కిడ్నీకి సంబంధించి కిడ్నీలో రాళ్ళు రాకుండా చేస్తుంది. పప్పుల పొడి కోసం శనగపప్పుని వేయించి పొడి దంచి పెట్టుకున్నాను. arati doota ఉడికిపోయింది. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకుందాం. ఇది ఉడికించిన నీళ్ళని కూడా చల్లార్చి తాగొచ్చు. అందులో కూడా పోషకాలు ఉంటాయి. నీళ్ళంతా వంపేసి ఇలా అందులో కొంచెం ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, ఎక్కువ ఫ్రై అవ్వదని నేను కొంచెం వాటర్ తీసేస్తున్నాను, పిండేస్తున్నాను. అలాగే కూడా చేసుకుంటే బాగానే ఉంటుంది. ఇంకా బాండీ పెట్టి అందులో ఆయిల్, ఆవాలు, కరివేపాకు, తెల్లగడ్డలు వేసి వేయించుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలే, అలాగే వేసేసాను ఫ్రై చేయడానికి. కాసేపు మగ్గించిన తర్వాత పసుపు, కారం వేసి బాగా కలుపుకోవాలి.
కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని దంచి పెట్టుకున్న పప్పుల పొడిని వేసి కలుపుకొని కాసేపు మగ్గనిచ్చి స్టవ్ ఆపేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే అరటి దూట ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.